Welcome to our channel. పద్దెనిమిది ఏళ్ల తర్వాత శుక్రాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారి యొక్క పంట పండబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఈ నెల ఇరవై నాలుగున శుక్రుడు మేషరాశి ప్రవేశం చేయబోతూ ఉన్నాడు. ప్రస్తుతం మీనరాశిలో ఉన్నాడు. గ్రహాలకు రాజైన సూర్యుడు ఈ నెల పదమూడు మేషరాశిలో సంచారం చేశాడు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వీటి యొక్క కలయిక శుక్రాదిత్య రాజయోగం ఏర్పడబోతూ ఉంది. దీనివల్ల ఈ రాశుల వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ మాసంలో జరిగే యొక్క అద్భుత యోగము ఈ రాశుల వారి యొక్క కెరీర్లో గొప్పగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ యొక్క యోగము కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యోగంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క శుక్రాదిత్య రాజయోగము ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి రాజయోగము వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారికి శక్తి సామర్థ్యాలకు దూకుడుకు మారుపేరుగా కుజుడు ఈ రాశికి అధిపతి అయినందున ప్రస్తుతం కుజుడు బలంగా ఉన్నందున ఈ యొక్క రాశి వారికి కొత్త అవకాశాలన్నీ అను అందిపుచ్చుకోబోతూ ఉన్నారు. ఎంతో పట్టుదలగా ఆటంకాలన్నింటినీ కూడా అధిగమించి ముందుకు దూసుకుపోవటం అనేది జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో కాక ఆర్థికంగా కూడా తమ పరిస్థితిని బాగా మెరుగుపరుచుకుంటారు. కొత్త కెరీర్ పందాలను ఎంచుకుంటారు. తమను తాము అనేక విధాలుగా తీర్చిదిద్దుకుంటారు. నైపుణ్యాలకు కూడా పదును పెట్టబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు వీరి జీవితంలో రాబోతూ ఉన్నాయి. గురు శుక్రుల కలయిక ఈ యొక్క మేషరాశి వారి యొక్క అద్భుతంగా ఉండబోతూ ఉంది. కెరీర్లో వీరికి ఎన్నో అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. ఆశించినటువంటి రీతిలో అద్భుతాలు చూస్తారు. బంధుమిత్రుల యొక్క కలయికతో ఆనందం కలుగుతుంది. వివాహాది శుభకార్యాల్లో కూడా పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి సమయానికి తప్పకుండా పూర్తి చేస్తారు. మంచి ఆలోచనతో కూడా ముందుకు సాగుతారు. నూతన పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లాభసాటిగా సాగుతాయి. సంతాన లాభం కూడా కలుగుతుంది. స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో చికాకులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా అధిగమించి ముందుకు సాగుతారు. సన్న సంబంధ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా అధిగ అధిగమిస్తారు. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు మీకు తప్పకుండా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క గురు శుక్రుల కలయిక విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఇస్తుంది. మీ పేరు మారుమ్రోగిపోతుంది. ముఖ్యంగా కొత్త అవకాశాలు వస్తాయి. ఎంతో పట్టుదలతో ముందుకు వెళ్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆర్థికంగా బలపడతారు. కెరీర్లో కూడా కొత్త యోగాలు మీకు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి వారు. పట్టుదల, ఓర్పు, సహనాలు కాస్తంత ఎక్కువగా ఉంటే ఈ రాశి వారు కొత్త లక్ష్యాలను ఏర్పరచుకుని సాధించుతారు. ఆర్థికంగా స్థిరత్వాన్ని సంపాదించుకుంటారు. ఉద్యోగంలో కూడా అందలాలను ఎక్కుతారు. వృత్తి వ్యాపారాల్లో కూడా కొత్త నిర్ణయాలు తీసుకుని పట్టుదలగా వాటిని ఆచరణలో పెట్టి లబ్ధిని పొందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక వృత్తి ఉద్యోగాల్లో కష్టపడుతూనే వ్యక్తిగత సుఖ సంతోషాలను మెరుగుపరుచుకుంటారు. శుభగ్రహాల వలన కొత్త నైపుణ్యాలను వంట పట్టించుకోబోతూ ఉన్నారు ఈ యొక్క వృషభ రాశి జాతకులు. ముఖ్యంగా ఈ రాశి వారికి చేపట్టినటువంటి పనుల్లో అద్భుతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అద్భుతంగా ఉంటుంది. అవసరానికి ధన సహాయం అందుతుంది. వివాహాది శుభకార్యాలు ఆహ్వానాలు కొంత ఊరటను అందిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల వల్ల కొంత శారీరక శ్రమ ఉంటుంది. శిరో నేత్ర సంబంధిత సమస్యలు ఇబ్బంది పడుతూ ఉంటాయి. బంధుమిత్రులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. నిరుద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి అయితే ఒత్తిడి అయితే పెరుగుతుంది. నూతన వ్యాపారం ప్రారంభించడానికి మంచిగానే ఉంటుంది. వృషభ రాశి జాతకులకు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం విష్ణు సహస్రనామ నామాలను చదువుకోవాలి. అలా చదువుకోవడం వల్ల ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి జాతకులకు కొత్త లక్ష్యాలను ఛేదించుకుంటారు. ఆర్థికంగా స్థిరత్వాన్ని ఏర్పరచుకొని డబ్బు సంపాదిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కష్టపడుతూనే జీవితంలో ఇంకా ముందడుగు వేయాలని కొత్త పట్టుదలతో ముందుకు వేస్తూనే ఉంటారు. వ్యక్తిగత సమస్యలు ఏమన్నా వాటన్నిటిని కూడా అధిగమించి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారు దూరదృష్టికి, ఆచరణాత్మక ప్రయత్నాలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చే ఈ రాశివారు ఈ యొక్క ఏప్రిల్ నెలలో రాబోయేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఈ యొక్క గురు శుక్రుల కలయిక అనుగ్రహంతో కొన్ని కీలకమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కరించుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్య ఆదాయానికి పెంచుకున్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. గతాన్ని పక్కన పెట్టి భవిష్యత్తు మీద దృష్టి పెట్టి కొత్త ప్రణాళికలు రూపొందించుకుంటారు. ప్రతి ప్రయత్నంలోని శుభగ్రహాలు వీరికి తోడుగానే ఉంటాయి. కెరీర్లో ఒక కొత్త మలుపు తిరిగే అవకాశం ఉండబోతూ ఉంది. కర్కాటక రాశి జాతకులకు చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి అదృష్టము అన్ని విధాలా బాగుంటుంది. ఆదాయానికి కూడా లోటు ఉండదు. కుటుంబాల సభ్యులతో కూడా వివాహాది శుభకార్యాల్లో హాజరవటం జరుగుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దవారిని కలుసుకుని కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాల్లో జయం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతను వ్యవహరించి కొన్ని పనులు పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి లాభాలు అందుతాయి. నూతన గృహ నిర్మాణాలు ప్రారంభిస్తారు. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు కొంత సత్ఫలితాలు మీకు తప్పకుండా ఇవ్వబోతూ ఉన్నాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో త్వరలోనే మీరు చూడబోతూ ఉన్నారు. తర్వాత రాశి కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు ఏ పని చేసినా ఒక పథకారం ప్రకారం చేసే ఈ రాశివారు తమ తెలివితేటలన్నింటినీ ఉపయోగించి జీవితాన్ని సరైన పందాల్లో నడిపిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉన్నవారు తమ రంగాన్ని మెరుగుపరుచుకోవడానికి ఆర్థికంగా పురోగతి సాధించడం జరుగుతుంది. ఆర్థికంగా కెరీర్ పరంగా కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. పట్టుదలగా వాటిని సాధిస్తారు. అనుకున్న కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరింత మెరుగుపరుచుకుని లాభదాయక పరిచయాలను కూడా పెంచుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కన్యా రాశి జాతకులకు ఎన్ని కష్టాలు వచ్చినా ముందడుగులు వేస్తారు. వృత్తి వ్యాపారాలు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. సకాలంలో పనులన్నీ పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల యొక్క ఆగం నుంచి బయటపడతారు. వివాహాది శుభకార్యాల ఆహ్వానాలు అనుకుంటారు. శుభవార్తలు వింటారు. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపార వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి. నూతన పరిచయాలు ఆర్థిక లాభాలను కలిగిస్తాయి. ముఖ్యమైనటువంటి పనుల నుండి ఒత్తిడి నుంచి బయటపడతారు. ఎన్ని అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. గరికతో గణపతిని పూజించండి. పశుపక్షాతులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
వృశ్చిక రాశి జాతకులు ఆకర్షణ శక్తి, ఆచరణాత్మక ప్లానింగ్ వంటి లక్షణాలు ఎక్కువగా ఉంటే ఈ రాశ్యాధిపతి కుజుడు అనుకూలంగా ఉండటంతో పాటు శుభగ్రహాల అనుకూలతలు కూడా పెరుగుతున్నందువలన జీవితంలో సరికొత్త మార్పులు ప్రయత్నిస్తారు. వీరిలోని ప్లానింగ్ కారణంగా జీవితం సమూలంగా మారిపోయే అవకాశాలు ఎన్నో ఉండబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా సానుకూల మార్పులు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితి గణనీయంగా మారుతుంది. జీవితం అనేక మెట్లపైకి వెళ్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా ఒత్తిళ్లు ఏమన్నా తొలగిపోతాయి. ఊహి ఉద్యోగంలో కూడా మార్పులు వస్తాయి. ప్రతి పనిలో నుంచి బయటపడతారు. శారీరక శ్రమ నుంచి బయటపడతారు. వ్యాపారంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో ఓర్పుతో ఉండండి. కుటుంబ విషయాల్లో కూడా ముందడుగు వేస్తారు. ఆధ్యాత్మిక చింతన పట్ల బయటపడతారు. గోమాతకు గ్రాసం తినిపించడం వల్ల మీకు ఏమైనా చిన్న చిన్న కష్టాలు ఉంటే తొలగిపోతూ ఉంటాయి. తర్వాత రాశి మీనరాశి వారు. దూరదృష్టికి, సృజనాత్మకతకు, ఓర్పుకు ప్రతీకైన మీనరాశి వారు తమ ప్రతిభా పాటవాలకు ఆశించిన గుర్తింపు తెచ్చుకుంటారు. వృత్తి వ్యాపారాలకు వీలైనంత విస్తరించుకుంటారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలను కూడా సమర్థవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. తమ మనసులో కోరికలను, లక్ష్యాలను గట్టి పట్టుదలతో, సరికొత్త నైపుణ్యాలతో నెరవేర్చుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలకు వెళ్లడంతో పాటు ఆర్థికంగా కూడా అంచనాలకు మించి ఉన్నత స్థానాలకు వెళ్ళబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన ప్రయత్నాలన్నీ అప్రయత్నంగా పూర్తి చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. సూర్యభగవాన్ని పూజించుకోండి. వీలైనంత వరకు ఉన్నటువంటి కష్టాల నుంచి బయటపడతారు. అన్ని సమస్యల నుంచి కూడా ఈ యొక్క గురు శుక్రుల యొక్క కలయిక మీ జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతూ ఉంది. ఈ యొక్క ఆరు రాశుల వారికి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.